అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సముద్రంలో ఆటుపోట్లు కామను. పౌర్ణమి అమావాస్యల మధ్యలో సముద్రం కొంచెం ముందుగా రావటం, వెనక్కి వెళ్ళడం ఇవన్నీ నిత్యకృత్యాలే, జనరల్గా జరిగేవి. కానీ ఇప్పుడు అంతర్వేది దగ్గర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర సముద్రం దాదాపుగా 500 మీటర్లు లోపలికి వెళ్ళిపోయింది. సో అంటే అక్కడి స్థానికులు చెప్తున్న దాని ప్రకారం, ఇంకొంతమంది నిపుణులు చెప్తున్న దాని ప్రకారం నిజంగా 500 మీటర్ల లోపలికి వెళ్ళింది సముద్రం అంటే ఏదో ఒక విపత్కర పరిస్థితి ఏర్పడుతోంది అనే సంకేతాలు వాళ్ళు ఇస్తున్న పరిస్థితి. ఇప్పుడు చాలామంది ఈ అంతర్వేదిలో సముద్రం ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది, మిగతా చోట్ల వెళ్ళాలి కదా, మిగతా చోట్ల కేవలం 100 మీటర్స్ 200 మీటర్స్ కొంచెం లోపలికి వెళ్ళింది, కేవలం అంతర్వేది ఆ యొక్క పుణ్యస్థలం దగ్గరే 500 మీటర్లు సముద్రం లోపలికి ఎందుకు వెళ్ళింది, నిజంగా సునామీ వచ్చే అవకాశం ఉందా అంటూ కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. సో నిజంగా చాలామంది అయితే పూజలు పునస్కారాలు కూడా చేస్తున్నారు. అంతర్వేది స్వామివారికి కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు ఇవాళ. సో అంతగా భయపడుతున్నారంటే అసలు ఎక్కడ ఏం జరుగుతుంది, నిజంగా సునామీ వచ్చే అవకాశం ఉందా, ఒకవేళ సునామీ వస్తే చాలా పెద్ద విపత్కర పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. మరి అసలు ఇలాంటి నేపథ్యంలో సునామీకి రావాలి, ఒకవేళ ఏదన్నా విపత్కర పరిస్థితి అంటే వెంటనే ఈ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కింద కొంచెం పనిచేసే డిపార్ట్మెంట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఈజీగా సెన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ సైన్స్కు మించనిది ఏదో ఉంది అని అయితే నిజంగా ఈ అంతర్వేది ఘటన తర్వాత చాలా మందిలో ఒక వస్తున్న ప్రశ్న. ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతూ ఉండే కోనసీమ జిల్లా అంతర్వేది తీరంలో సముద్రం ఉన్నట్టుండి 500 మీటర్లు వెనక్కి వెళ్ళింది. దీంతో స్థానికులు, మత్స్యకారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. స్థానికులు చెప్తున్న దాని ప్రకారం సముద్రం వెనక్కి తగ్గడంతో తీర ప్రాంతం మొత్తం మోకాళ్ల లోతు ఒండ్రు మట్టితో నిండిపోయింది. ఈ దృశ్యం చూసిన వారు ఇప్పటి వరకు ఇలాంటిది ఎన్నడూ కూడా జరగలేదంటూ కూడా వాళ్ళందరూ ఒక భయంలో ఉన్నారు. తీర ప్రాంతాల్లో సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోవడం సాధారణం కాదని నిపుణులు చెప్తున్నారు. అయితే భూకంపం లేదా సునామీ వంటి సహజ విపత్తులు సంభవించే ముందు ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉందని కూడా గుర్తు చేస్తున్నారు నిపుణులు. అందువల్ల అంతర్వేది ప్రజలు మరింత ఆందోళన చెందుతున్నారు. సునామీ వచ్చే సూచనలు ఉన్నప్పుడే సముద్రం ఇంత దూరం వెనక్కి వెళ్తుందా అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీర ప్రాంతం వద్ద నివసించే జాలర్లు, రైతులు, స్థానికులు ఒక్కసారిగా సముద్రం వెనక్కి వెళ్ళడాన్ని చూసి భయాందోళనకు గురయ్యారు. కొందరు వెంటనే తమ కుటుంబ సభ్యులను సురక్షిత ప్రాంతాలకు తరలించేశారు. మేము ఇంతవరకు ఇలాంటిది చూడలేదు, సముద్రం అలా వెనక్కి పోయిన తర్వాత ఏం జరుగుతుందో అర్థం కావడం లేదని అక్కడ గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఊరంతా ఒక చోట కూర్చొని ఇప్పుడు మాట్లాడుకుంటున్న పరిస్థితి, ఏ క్షణం ఏం జరుగుద్దో అనే ఒక బాధతో వాళ్ళంతా ఉన్నారు, ఊరి జనం అంతా. సో ఈ ఘటనపై స్థానిక అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. పరిస్థితిని గమనిస్తూ మత్స్యకారులకు సముద్రంలోకి వెళ్ళవద్దని కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి. అయితే గ్రామస్తులు భయపడకూడదని, కానీ జాగ్రత్తలు మాత్రం తప్పక పాటించాలని సూచించారు. సముద్రం వెనక్కి వెళ్ళిన కారణాలు తెలుసుకోవడానికి నిపుణులు ఇప్పటికే వాళ్ళ యొక్క పరిశోధనలు కూడా స్టార్ట్ చేశారు. సో శాస్త్రవేత్తల ప్రకారం కొన్నిసార్లు సముద్ర ప్రవాహాలు, గాలుల ప్రభావం వల్ల కూడా సముద్ర జలాలు తాత్కాలికంగా వెనక్కి తగ్గవచ్చు. అయితే 500 మీటర్ల వరకు వెనక్కి తగ్గడం సాధారణ పరిణామం కాదని వారు చెబుతున్న పరిస్థితి. సో అలాంటి సందర్భాల్లో భూకంపాలు లేదా సునామీ లాంటి ప్రమాదకర పరిస్థితులు లేదా తలెత్తే అవకాశం ఉన్నందున నిర్లక్ష్యం చేయొద్దని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్న పరిస్థితి. నిజంగా అంతర్వేది కేవలం ఒక తీర ప్రాంతం మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ఇంపార్టెంట్ కలిగిన ఒక ప్లేస్. సో లక్షలాది మందులు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించడానికి వస్తూ ఉంటారు. తీర ప్రాంతంలో జరిగిన ఈ అసాధారణ పరిస్థితి కారణంగా భక్తులు, పర్యాటకులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. సో అధికారులు ప్రజలను అప్రమత్తంగా ఉండమని కోరుతున్నారు. మత్స్యకారులు రాబోయే కొన్ని గంటల పాటు సముద్రంలోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వాళ్ళు సూచిస్తున్న పరిస్థితి. అయితే అంతర్వేది తీరంలో సముద్రం ఒక్కసారిగా వెళ్ళిపోవడం ఒక ఆశ్చర్యమైన ఘటన. ఇది సహజ పరిణామమా లేక సహజ విపత్తుల సంకేతమా అన్నది ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో జాగ్రత్తలు తీసుకోవడం మాత్రమే ప్రజలకు రక్షణగా నిలుస్తుంది. సో నిపుణుల సూచనలతో పాటు అధికారులు తీసుకునే చర్యలతో ప్రజలు ప్రశాంతంగా, సురక్షితంగా ఉండగలరనే నమ్మకం అయితే ఉంది. సో వాస్తవానికి పర్టికులర్గా అంతర్వేది దగ్గరే 500 మీటర్ల లోపలికి సముద్రం వెళ్ళిపోయిందంటే, అంటే ఇది సహజ విపత్తా లేకపోతే ఏదన్నా ఒక విపత్తు రావడానికి, సునామీ, భూకంపాలు రావడానికి సంకేతమా అన్న అనుమానాలు కూడా రేకెత్తున్నాయి. సో అక్కడ ఉన్న అంతర్వేదిలో ఉన్న ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఇలాంటి పరిస్థితి మేము గత 30-40 ఏళ్లలో మేము ఇప్పటి వరకు ఇలాంటి పరిస్థితి చూడలేదు. సో అందుకే మాకు భయం వేస్తుంది, ఏ క్షణం ఏం జరుగుతుందో అనే భయం మమ్మల్ని వెంటాడుతుందంటూ కూడా వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే చిన్నపిల్లలని వాళ్ళంతా కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించేసిన పరిస్థితి. అంటే ఒక రకంగా దెయ్యం కన్నా భయం అనేది చాలా చెడ్డది. సో దెయ్యం ఏం చేస్తుందో లేదో కానీ భయం మాత్రం మనిషిని కిల్ చేస్తూ ఉంటుంది. సో అంటే వాళ్ళది ఆ భయం, వాళ్ళ భయం చెడ్డదని నేను అంటాం కాదు, కానీ గత 30-40 ఏళ్లలో జరగని ఒక విపత్కర సంకేతం సముద్రం అన్ని మీటర్ల లోపలికి వెళ్ళిపోవడం అనేది నిజంగా వాళ్ళు చూడలేదని చెప్తున్నారు. ఆటుపోట్లు అలాంటప్పుడు అమావాస్య, పూర్ణిమ ఇలాంటి సమయాల్లో కొంచెం సముద్రం లోపలికి వెళ్ళడం, మళ్ళీ బయటికి రావడం పౌర్ణమి టైంలో అవన్నీ కూడా చాలా క్వైట్. మహా అయితే ఒక 10 మీటర్లు, 15 మీటర్లు, లేదు 20 మీటర్లు. కానీ అంతర్వేదిలో 500 మీటర్ల లోపలికి సముద్రం లోపలికి వెళ్ళిందంటే సో ఖచ్చితంగా ఇది సునామీ సంకేతం అంటూ కూడా కొంతమంది నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి. సో దాని గురించి ఇప్పటికే పరిశోధనలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ప్రజల విషయానికి వస్తే వీళ్ళంతా కూడా ఇప్పుడు మేము ఎలాంటి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి, లేకపోతే ప్రభుత్వమే మాకు ఏదన్నా సురక్షిత ప్రాంతాలను ఏర్పాటు చేయాలంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇప్పటికే చాలామంది అంతర్వేది వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా వాళ్ళ బంధువుల ఇంటికి, లేకపోతే దూర ప్రాంతాలకు, హైదరాబాద్, బెంగళూరు ఎవరైతే వాళ్ళ వాళ్ళ బంధువులు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిన పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో నిపుణులు చెప్పే మాటలు అక్కడున్న ప్రజలకు, స్థానికులకు నమ్మశక్యంగా ఉంటాయా లేదా అన్నది మాత్రం అక్కడి ప్రజలకు ఎవరికి అర్థం కాని పరిస్థితి. వాస్తవానికి 500 మీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఇటు శాస్త్రవేత్తలు ఎవరైతే కాస్త తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఒక రకంగా ఇది భూకంపమా లేకపోతే సునామీ అని కూడా వాళ్ళు అంచనా వేయలేని పరిస్థితికి వస్తున్నారు. అంటే అక్కడున్న ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. సో చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ముతకళ్ళు ఉంటారు. సో వీళ్ళందరినీ ఎక్కడికి పంపించాలి ఏంటి అనే ఒక డైలమాలో వాళ్ళంతా ఉన్న పరిస్థితి. అంతర్వేది పరిస్థితిపై మీరేమనుకుంటున్నారు? నిజంగా సునామీ వస్తా లేదా భూకంపం వచ్చే ఛాన్స్ ఉందా? లేదు అదొక జనరల్గా జరిగేదేనా? మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి.